హాయ్ ఫ్రెండ్స్, హాయ్, హలో, నమస్తే, అదా వందనాలు. ఈరోజు మనం మనం ఈరోజు తయారు చేసుకోబోతున్నాం ఊరమిరపకాయలు. చూడండి ఫ్రెండ్స్, ఎప్పట్లా ఎప్పట్లాగా మజ్జిగలో వేసుకొని రోజు ఎండబెట్టుకొని వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కరోజుతోనే పని అయిపోతుంది. హాయిగా ఒక్క మిరపకాయ తినేటోళ్ళు దా ముద్దకు ఒకటి తినేస్తారు, ముద్దగా ఒక ముక్క తినేస్తారు.
ముద్దకు ఒక ముక్క తినేస్తారు. ఎక్కువ ఉంటుంది.
అలాగే ఫ్రెండ్స్, ఈ మిరపకాయకి ఆ మిరపకాయకి రుచి ఏం తగ్గదు. అది కారం ఎక్కువ ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ముద్దకి తినేస్తే హాయిగా ఉంటుంది. అలాగే కారం ఉంది, ఎక్కువ ఉంది, ఇది మేము తినలేమన్న వాళ్ళు ఇట్లాగా ట్రై చేయండి. మజ్జిగలు వేసుకోకుండా. ఇవి కొంచెం కారం తక్కువ ఉంటాయి. అదేవిధంగా
చిన్నపిల్లలు కూడా
పిల్లలు కూడా తినగలుగుతారు.
డబ్బాలో వేసి
డబ్బాలో ఇలాగా ఫ మొదట్లో అయితే ఇట్లా మిరపకాయలు తీసుకొని కొంచెం బాగా కడిగేసి తర్వాత నానాక
నాన్నకదే ఆరబెట్టుకోవాలి.
నానాక కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇట్లా చక్కగా తొడిమెలు తీసేస్తే తర్వాత దీన్ని ఇట్లా మధ్యలో నుంచి కొంచెం ఫస్ట్ హాఫ్ చేసుకొని తర్వాత మధ్యలో నుంచి ఏం చక్కగా కోసుకో కోసేసి తర్వాత తర్వాత దీని నుంచి దీనిలోకి వేసేయాలండి. ఎలాగైతే స్టార్టింగ్లో చెప్పామో చూపించామో ఇలా వేసుకొని తర్వాత దానికి సరిపడా ఉప్పు వేసేసుకొని అట్లాగా కొంచెము తర్వాత తిప్పుకోవాలి కొంచెం డబ్బాలోనే. అయిపోయిందండి. ఇట్లాగా రోజు కొంచెం తర్వాత తర్వాత ఒక రోజు అయినాక ఇవి రాత్రి చేసి పెట్టుకోండి.
రాత్రి చేసి పెట్టి
తర్వాత పొద్దున్నే చూడంగానే ఊరుతాయి కొంచెము. తర్వాత ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకుంటే ఈ ఎండలకైతే సాయంత్రానికి ఎండ పోతాయి, లేకపోతే చలికాలం అయినా కొంచెం లేట్ అవుతుంది కానీ ఎండిపోతుంది. కొంచెం తేమ ఉండొచ్చు. రెండు రోజులు పెట్టుకోండి. హాయిగా నూనెలో వే ఎండిపోయింది అన్ ఒకసారి పని అయిపోతుంది.
ఒకసారే పని అయిపోతుంది. మజ్జిగలు అయితే రోజు పోయా మళ్ళీ మజ్జిగలు వేస్తుండాలా, ఎండబెడుతుండాలి, మళ్ళీ మజ్జిగలు వేసుకోవాలా.
మజ్జిగ అయితే రోజు ఎండ మజ్జిగలు వేస్తుండాలా, ఎండబెట్టుకోవాలా, చాలా మళ్ళీ మజ్జిగలు వేసుకోవాలా, ప్రాసెస్ దండిగా వేస్తారు.
ప్రాసెస్ దండిగా.
అది చాలా ప్రాసెస్ దండిగా ఉంటుంది. కాబట్టి ఇలా చక్కగా షార్ట్కట్లో మేము చెప్పినట్టు వేసుకోండి.
షార్ట్కట్
బాగా ఒక్క మిరపకాయ తినేటోళ్ళే చాలా మిరపకాయలు తినేస్తారు. ఒక్క ముద్దలోనే ఒక మిరపకాయ కారం పుల్ల లెక్క అయిపోగొడతారు. మంచిగా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసేయండి.
నాకు భలే ఇష్టం అయితే.
నాకైతే బాగా బాగా ఇష్టం అబ్బా.
నేను ప్రతిసారి చేసినప్పుడల్లా నేనే అయిపోగొడతాను ఫస్ట్. కొంతమందికి కారం ఎక్కువ ఉంటే పడదు, అందుకు వాళ్ళు అయితే ఇలాగ తయారు చేసుకోండి. మజ్జిగ ఉండే మజ్జిగలో వేసుకునేది అట్లుండేవి కొంచెం కారం ఉంటాయి, కానీ ఇటు ఉండే ఇట్ట తయారు చేసుకునే ఊరమిరపకాయలు కొంచెం కారం తక్కువ ఉంటాయి. బాగా ఎవరికైతే కారం తక్కువ కావాలనో, కారం ఎక్కువ ఇష్టం ఉండదు వాళ్ళు ఇట్లా తయారు చేసుకొని ఊరమిరపకాయలు వేయించుకుంటే నూనెలో బాగా కాలుతున్నాయి, నూనెలో మంచిగా వస్తాయండి. పార్ట్ టూ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ ఉంటే ఇట్లాంటి వీడియోస్ ఇంకా చాలా షార్ట్ కట్లో ఇట్లాంటి చాలా రెమెడీస్ ఉన్నాయి, మీకు చెప్తాము.
Short cut videos.
సపోర్ట్ చూపించండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ టూ కావాలంటే, నూనెలో వేసుకునేది కావాలంటే తొందరగా లైక్స్ చేసేయండి గైస్. ఇలాగా చక్కగా వేసుకుని వేసేయాలి. ఇంకా అంటే లేన్ మళ్ళీ వే ఇంకో వీడియోలో చూసుకుందాం. బాయ్. మా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, కొన్ని హిందీలో ఉన్నాయి, కొన్ని తెలుగులో ఉన్నాయి. మీకు హిందీలో కావాలంటే హిందీలో చేసిస్తాం, వంటలు మాత్రం హిందీ తెలుగులో ఉంటాయి. హిందీలో ఎవరికైనా కావాలంటే కూడా మళ్ళా డబ్బుడు వీ డబ్బుడు వీడియో చేసిస్తాము. ఒకసారి విజిట్ చేసేయండి. తర్వాత మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్.
ఉప్పు ఉప్పు మరీ ఎక్కువ వేసుకోకండి. ఉప్పు ఎక్కువ చూసుకొని వేసుకోండి.
ఉప్పు మా ఉప్పు ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, ఎక్కువ అయితే మళ్ళీ బాగుండవు. అదే ఇంకా బాయ్ బాయ్, ఇంకో వీడియోలో కలుద్దాం.